అడా ఆడి అరే తొక్కకులే, అరే తొక్కకులే, ఏ తొక్కకులే మంచిగా నడువులు జరా.
ఇది తొక్కకంటే అటుగానే నానయ్య, ఈ మొలుసుడే వానలేక ఎక్కడ మొలక మొలిచింది. ఈ ఆగం ఆగం తొక్కే పడుతుంది, ఆడే ఆడే అని కొట్టబడుతుంది.
మరి ఏమనాన్నే మీ అద్దంట అంటే తొక్కుతా అంటే మరి నేనేమనాలే?
తొక్కకుండా నడిపించుకోవాలి. ఏ సప్పుడు అచ్చు సక్క ఏమా సక్క ఏమా సక్క ఏమంటే చక్కగా అయిపోతుంది. ఇప్పుడు తొక్కుతానయ్యా, పట్టుబడి తొక్కుతానయ్యా, నేనేమనాలి అనబడుతుంది.
ఏమో పో, నీతో ఎప్పుడైనా లొల్లే. ఇక కొడుతుందా నువ్వు గుంటు కొడుతుందా?
నేను గుంటు కొడితే మంచిగానే ఉండు, నేను బరువులు మోయొద్దనే కదా, నేను కొట్టేప్పుడు కొట్టలేదా?
సప్పుడు ఎక్కువకుంటేనో ఊకో, లేకపోతే నువ్వు వచ్చి కొట్టు. ఆడి
ఏమో ఎట్లన్నా కాదవన్నీ చెప్తున్నాడు ఈ మనిషి. ఈ బరువు పని అయ్యేపటికే సిర్రు సిర్రు అంటాడు.
ఆడి.
ఈయన పోలీస్ స్టేషన్లో ఎన్ని రోజులు ఉంటాడో ఏమో. ఆనే బుక్కటి తిండి పెడతారు కావచ్చు, మంచిగా ఉంటాడు అక్కడనే. మేము గుర్తత్తలేమా? మా బాపు దగ్గరికన్నా పోతా. ఇప్పటికి మూడు రోజులు అవుతుంది. మా బాపు దగ్గరకు పోయి మరి ఏమైంది ఏంది ముచ్చట, పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుందన్న తెలుసుకోవాలి.
బుజ్జి ఉచ్చిపోతే వచ్చిందా? ఏడి?
అయ్యో అత్తమ్మ, ఆయన రాలే. నిన్నటిదాకా ఆయన ఊరికి పోయిండు అని చెప్పిన కదా, ఆయన ఊరికి పోలే, పోలీస్ స్టేషన్ పోయిండు. ఇప్పటికి మూడు రోజులు అవుతుంది, రావద్దా? నిన్న మొన్న పోయిండు, నిన్న నన్న రావాలి, ఈ రోజన్నా రావాలి, ఇంకా అత్తలేడు. అక్కడ ఏం చేస్తాడో ఏమో. ఇక మా బాపు దగ్గరికి పోతానా, మూడు రోజుల బట్టి మరి ఇంకా రాలేడు, ఏం చేస్తాడో ఏమో చూసేద్దాం పాని మా బాపుని తీసుకొని పోలీస్ స్టేషన్ పోదామని ఇప్పుడే తయారైపోతానా.
అవునా, పోలీస్ నౌకరు వచ్చిందా? పోలీస్ స్టాండ్లో ఏం చేస్తాడు?
ఏ ఆయనకు పోలీసు నౌకరు ఎక్కడ అత్తమ్మా? పోలీసుల నుంచి పిలుపొచ్చింది, భిక్షపతిని పోలీస్ స్టేషన్కి రావాలి అని అంటే అప్పులందరూ కలిసి కేసు పెట్టిరు కావచ్చు అని భయపడుకుంటూ అక్కడికి పోయేసరికి ఒక ముసలమ్మ సందుకు ఎత్తుకొచ్చిండట. ఆ సందుకు పెట్టెలో చెల్లని పైసలు ఉన్నాయని చెప్పిన ఆయన కూడా కొడుతూనే ఉన్నారు. ఇప్పుడు మూడు రోజుల బట్టి తప్పించుకొని ఏదో ఒకటి చెప్పి రావద్దా? పిల్లలు నేను గుర్తుకే వత్తలేము ఆయనకు. పోలీస్ స్టేషన్లోనే ఉంటాడు మూడు రోజుల బట్టి. అక్కడనే బుక్కడు బువ్వ పెడతారు కావచ్చు, మంచిగా కల్పిస్తుంది కావచ్చు ఆయనకు.
మరి అక్కడనే ఉంటే నా కోటి రూపాయలు ముచ్చట ఎట్లా? అక్కడనే ఉంటాడా ఇక?
ఏమో ఆయనకు అక్కడ ఏం నచ్చిందో, ఈయనకు పప్షాలు అన్నం అంటే బాగా ఇష్టం, అదే పెడతారు కావచ్చు, మంచిగా తినుకుంటా కూర్చుంటుకుంటా అన్నే ఉంటాడు.
మరి నా పైసలు ఎట్లా? నువ్వు ఇస్తావు మరి కోటి రూపాయలు?
కోటి రూపాయలు ఎక్కడి, ఏదన్నా ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడుకో.
అవో పోలీస్ స్టాండ్కా? ఓ నాకు అసలే నాకు భయం. అవ్వో ఇక నేనేడు పోతే పోలీస్ స్టాండ్కు? అవ్వో
అయ్యి పోలీస్ స్టేషన్ అన్న వాళ్ళు ఉత్తగానే భయపడుతుంది. మా బాప ఏం చేస్తాడో, మా బాపుని తీసుకొని పోలీస్ స్టేషన్కి పోవాలి, తీసుకురాకుంటే ఈయన అక్కడనే ఉండేటట్టున్నాడు.
అరే ఎడ్లటేటో నడవబట్టే ఏంది గతి? ఒక మాట అన్నందుకే గిట్ల ఆదయ్యాకి చెట్లు పొడగొట్టకయ్యా అన్నందుకే ఆడపోయి కూర్చుండే. అయ్యో రావయ్యా నా నుంచి ఆడైద్ది, ఇదేమో బాగా బరువు, ఎటో ఎటో గుంజుకుపోతాను ఎడ్లు చెట్లన్నీ పోతాయి, రా రా రా.
ఏ నేను రానుపా. ఏ మంచిగా గుంటు కొడతా అంటే నీకు ఏర్పడతలేదేమే, ఏ కొట్టుకోపో.
అబ్బో నువ్వే మంచి కొడతాను, నేను అన్ని చెట్లు పొడగొడతానా, నిన్ను ఏమన్నా నువ్వు ఎన్ని చెట్లు పోయినా నేను ఏమన్నా రా రా రా, నా నుంచి కాదు రా ఇక రా.
ఏమనవు కదా మరి, సాయంత్రం నైంటీకి పైసలు ఇవ్వాలే, సప్పుడు చేయకుండా.
నైంటీ కాదు కోటర్ రావుదురా, ఈ గోస పాడబడ నీతోటి ఈ చెట్లతోటి, రా రా.
అబ్బా గట్ల రావాల దారికి, ఇవాళ కోటరు కమ్మగా తాగుతా.
అబ్బా గింతగా నడుచుకుంటూ వచ్చుడు కాబట్టే మా అవ్వోళ్ళు ఇంటికాడ ఉండక గిగ్గి పత్తి చేనులు ఏం చేస్తారా? అగో ఉన్నారు కదా. అవ్వా ఇంటికాడ ఉండక గిడ ఏం చేస్తారే? నేను వచ్చినా.
ఎవరు? బుజ్జి ఇప్పుడే వస్తాను మానే.
ఆ ఇప్పుడే వస్తానే. గీ పత్తి చేనులు ఏం చేస్తారే? మొన్ననే ఇత్తనాలు పెట్టిర్రేమో.
మొన్న ఇతరాలు పెడితే అయిపోద్దా బిడ్డ? ఈ ముత్తాత ముడుకున్నప్పుడే ఈ గడ్డి అంతా తడిచిపోద్ది, లేకపోతే కంచవుతుంది కాదు బిడ్డ.
ఏందో ఏమో కానీ ఇంకా రాధక్కతోని మట్లా పంపించిన చెప్పలేదా అని?
ఏం మతలావే, ఎవరు నాకేం చెప్పలే మరి.
అయ్యో చెప్పలేదా? గా వెనకవాడ రాధక్కతోని మట్లా పంపించిన.
అదే వెనకవాడ రాదక్క మన భూపాలపల్లి కాడి నుంచి వెళ్ళి వస్తా అంటే ఎవడో బండోడు గుద్దినాడు దవాఖాన పెడతాడు కాదే.
అవునా? ఆమె ఎక్కడన్నా పడని కానీ మీ అల్లుడు పోలీస్ స్టేషన్ లో పడ్డాడు కాదే.
అయ్యో ఎక్కడికి ఎందుకు పోయిండు, ఎందుకు పడ్డాడు, దెబ్బలు తాకినాయని?
ఏ కాదు, అక్కడికి పోవుడు కాదు పడుడు కాదు, పోలీస్ స్టేషన్ కి పోయిండు.
ఎందుకు వాళ్ళు ఏమైనా పైసలు అన్నట్టునా పోలీసు వాళ్ళు?
ఏ కాదే, మొన్న ఆయన ఒక సందుపెట్ట పట్టుకొని వచ్చిండు కదా, అది ఒక ముసల్దాందట. ఆ ముసల్ది నా సందుపెట్ట ఎత్తుకపోయిండని పోలీసులకు ఫిర్యాదు అయిందట. ఆ పోలీసుల నుంచి మాకు పిలుపు వచ్చింది. ఈ నెంబర్ వన్ నేను కూడా పోయినా పోలీస్ స్టేషన్కి. అక్కడికి పోయినాక సందుపెట్టలో రెండు కోట్లు ఉన్నాయట. భిక్షపతి నువ్వు ఆ సందుపెట్ట ఏం చేసినావు అని పొల్లు పొల్లు కొడతాండ్రు. అక్కడ ఆడ పోలీసులు కూడా ఉన్నారు. నీ నీ భర్త నీకు చెప్పకుండానే ఉంటాడా, పైసలన్నీ ఏం చేసిండ్రు నువ్వు చెప్పు అని నన్ను అడగగలరని నేను మెల్లగా ఆకలి అవుతుంది, బాగా ఆకలి అవుతుంది, కడుపులో గలగలంటుందని చెప్పి బయటపడ్డా. ఈయన ఆయన అక్కడనే ఉన్నాడు ఇక పోలీస్ స్టేషన్లో.
అబ్బో అల్లుని పోలీసు వాళ్ళు కొడతానరా. అయ్యో నా కడుపులో గలగలంటుంది, నా దొడ్డికి వచ్చినట్టు అవుతుంది, నేను పోయేస్తా.
అయ్యో మా ఉత్తగానే భయపడుతుంది. ఆగు మా బాబుకి చెప్తా. బాబు
ఆ బుజ్జి మొత్తం విన్నరా, మొత్తం వినే ఈడ గూలబడ్డా.
ఇన్నావానే బాబు, పాయిగా పోదాం, ఆయనను తీసుకొద్దాం.
అబ్బా బుజ్జి, పోలీస్ స్టేషన్కి అయితే నేను రాను రో.
ఎందుకు బాబు, నీకు అందరు తెలుసు కదా, పా తీసుకొద్దాం. చిన్నప్పటి నుంచి నాకు చెప్పేది కదా నాకు అందరు తెలుసు అని.
ఆ నాకు అందరు తెలుసురా, మన ముఖ్యమంత్రి మన రాష్ట్రపతి కాడికెళ్ళి అందరు తెలుసు నాకు.
పా మరి అందరు తెలిస్తే ఒక మాటతో అయిపోతుంది, చెప్పి తీసుకొద్దాం.
అయ్యా బుజ్జి, వాళ్ళందరూ నాకు ఎరికే కానీ నేనే వాళ్ళకు తెలియదురా.
ఎందుకు బాబు, వాళ్ళందరూ నిన్ను మర్చిపోయి ఉంటారా చిన్నప్పటికి ఇప్పటికి?
మర్చిపోవుడు ఎక్కడిదిరా, వాళ్ళు నన్ను ఎప్పుడు చూడలే.
అగో మరి నీకు వాళ్ళు ఎప్పటికి తెలుసు అని చెప్తావు కదా.
అరే గదేరా, మన రాష్ట్రపతి మన ముఖ్యమంత్రి అందరు తెలుసు, గదే నాకు కూడా తెలుసు.
అయ్యో నీ మీద నమ్మకం పెట్టుకొని నేను వచ్చిన కాదు బాబు. అయ్యో ఆయన ఆన్నే ఉంటాడా?
ఇక బుజ్జి, పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ అనకే నా గుండెలు అదులు పుడుతుంది. ఇక అల్లుడు ఏనాడో ఓనాడు ఆయన వస్తాడు, ఇంటి వైపు పొలకం తీసుకొని రాపో.
పొలగాళ్ళేమో బడికి పోయినరు, నేనేమో బాబు మీద నమ్మకం పెట్టుకొని ఇక్కడ దాకా అత్తి, నువ్వేమో గిట్లనే పడుతుంది.
ఇక ఏం చేస్తావే మరి, అల్లుడు చేసే కథకు ఎక్కడికి పోన్నాకు అక్కడికే పోయిండు, ఆగం ఆగం చేసేది.
ఏమో పో, నువ్వు ఉత్తిగానేమనుకుంటావు బాబు. జర రా రాదే, పోలీస్ స్టేషన్ పోయి మాట్లాడా, నేను తీసుకొద్దాం.
అబ్బో రాను రాను, అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు అందరు నాకు ఎరికే, కానీ నేను వాళ్ళకు తెలియదు.
అవు గట్లంటే ఎట్లనే బాబు, అల్లుడు అంటే పోనీయా, నీకెవ్వరు తెలియకుండా అయితే నాయంబడి అట్లా రా, నాకు ధైర్యం ఉంటది.
అబ్బో నేను పోలీస్ స్టేషన్ పోతే అల్లుడు నీకేమి ఇచ్చిందా నేను నన్ను కొడితే అయినా కూడా నా కాళ్ళరెక్కలన్నీ ఇడుచుకొస్తున్నాయి రా, నేను రాను.
నీ గుంటు కొడతావు, గుంటు కొట్టడానికి అయితే శాతం అవుతుంది కానీ ఈ పోలీస్ స్టేషన్ దాకా రావడానికి అయితే నీకు శాతం కదా అనే.
ఏమ్మరా ఇక శాతగాకనే కాదురా నేను ఇక్కడ కూర్చున్నది.
అయ్యో అబ్బా నువ్వన్న వస్తావా అనే పోలీస్ స్టేషన్ పోయి తీసుకొద్దాం.
అబ్బో మళ్ళీ పోలీస్ స్టేషన్ అంటాను మానే, నా కడుపులో గలగలైతుంది, నా దొడ్డికి వచ్చినట్టు అవుతుంది, మళ్ళీ పోతా.
అబ్బో ఈ పుల్లే బాగా తాకినాయి, ఈ పుల్లే బాగా తాకినాయి. అబ్బో నడుము కిరుకు బెరుకు అంటాంది. అమ్మో ఆ పెద్ద సార్ వచ్చి కొంచెం కొట్టకుల్లే ఆగులే అన్నాడు కానీ అబ్బో లేకుండా ఇంకా బాగా కొట్టేటోళ్ళు. అయ్యో అయ్యో ప్రసాదం పెడతానని ఒకసారి తీసుకుపోయి కొట్టబట్టే, బిర్యానీ పెడతానని ఒకసారి తీసుకుపోయి కొట్టబట్టే. ఏంద్రో లొల్లు
ఆగు, ఈయన ఇక్కడికి వచ్చిండు. అత్తను వానయ్య పోలీసులు వదిలిపెట్టిర్రా?
వదిలిపెట్టిర్రా అంటారు వానే. ఎక్కడికక్కడికి వాతలు పెట్టిళ్ళు, ఇక వాతలు ఎక్కడ పెట్టానో వాళ్ళకి తెలియక ఇక వదిలిపెట్టిళ్ళు. ఏం చేయాలి? ఓ
అదంతా సరే కానీ నేను ఇక్కడ ఉన్నట్టు నీకెట్లా తెలిసింది?
నేను బస్ స్టాండ్ కాడ నుంచి నడుచుకుంటూ వస్తాటే నువ్వు బస్ ఎక్కుతారావు. అయ్యో నువ్వు ఆగే వరిచి వరిచి అంటే కూడా బస్ ఎక్కి రాయరా వచ్చినవే. ఏం చేయాలి? ఇగో చేతులలో చూడు ఎట్లా కొట్టిల్లో, పొరక పొరక కొట్టిల్లు కాదే, ఎక్కడ చూడు అక్కడ వాతలు ఉన్నాయి కాదే. నా గురించి అడిగే ఎట్లా తెలుస్తుంది నీ తెలుసుడు పాడువాడా. సప్పుడే కచ్చరమైందే నన్ను వదిలేసి. నువ్వు చెప్తున్నా కాదు నేను నచ్చింది, నేను అనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు, ఇంటికాడనే ఉండు తీసుకుపోయినావు కొట్టించినావు మరిచి.
అక్కడ అప్పులోళ్ళు ఉంటారు, గట్టిగా మాట్లాడదామని నేను వచ్చిన. గా ముసల్దాని ముచ్చట నాకు చెప్పనే పోతివి. అయితే కానీ రెండు కోట్లు ఏం చేసినావు?
రెండు కోట్లు ఎక్కడిదే మళ్ళీ గట్టనే అడుగుతావు, దానిలో రెండు వెయ్యి రూపాయల నోట్లు దొరకలేదా గా సందుగా? అయ్యో మర్చిపోయినా ఆవే. ఇక కొట్టిన సంగతి చూడే, జేడు బాబు సంగతి చూడు. పా ఇక పోదాంపా.
అయ్యో అంతేనా? పాపం రెండు కోట్లు ఎక్కడన్నా దాయవచ్చు, ఇంటికి వచ్చినాక చెప్తానని నేను అనుకుంటానా.
అయ్యో మా అల్లుడేనా? అయ్యో మా అల్లుడే ఉన్నట్టున్నది. వచ్చిన వాళ్ళుడు స్టేషన్ వేనా పోలీస్ స్టేషన్కు?
ఆ పోయినా అత్త, పోయినా పోయినా వచ్చినా ఇక అయిపోయింది అత్త. ఏమన్నా ఇక నుంచి మంచిగా పని చేసుకుంటా అత్తో. ఇక మీ దగ్గర ఏ పనైనా చేస్తా, భూమి నా వడ్డీ చేస్తా. ఇక ఎటు పోనత్తా, ఏ దుబాయ్లు ఏ మచ్చికట్లనా ఏ పైసా వద్దు నాకు అత్తా, మీ దయా మీ పుణ్యం.
అబ్బో ఇంకా నా తామల్లుడు ఏం నమ్మినా మీ మామకరక, నాకైతే ఏం తెలియదు నీ గురించి.
అయ్యో ఎవరికైనా మంచిదే అత్త, ఎవరైనా చూసుకోవాలి అత్త. నాకు బుద్ధి వచ్చింది అత్త, ఇక నేను ఎటు పోను, ఏది ఉండదు అత్త. నీ పుణ్యం అత్త, దయా ధర్మం అత్త. ఇంత భూమి నాకు ఇప్పిల్లి, నేను భూమి చేసుకున్నా, మీ దగ్గర ఒక రూపాయి అడుగుతలేను, ఏం అడుగుతలేను అత్త. మావా మావా
ఏందల్లుడు కుక్క తొక్క గుండు కడితే చక్కగా అల్లుడు, నువ్వు మళ్ళా కట్టేసేస్తావు.
నేనేం చేయ మావా, నేను పైసలు అడుగుతలేను. ఇగో ఇంత నొప్పులు ఉన్నా కానీ ఈ కాడ నుంచి పని చేసుకొని బతుకుతారంటారా మావా? నాకు ఏ సంపాదన వద్దు పరిచి. ఇగో మీ బాబుకి చెప్తుందావే, ఈ కంచెలు ఏం చేయనే ఏం చేయ, నాకు బుద్ధి వచ్చిందే. ఇరుగా తన్నులు తిన్నా కాదే, ఏది వద్దు, దుబాయ్లు వద్దు, మస్కట్లు వద్దు, ఎక్కడికి పోవడద్దు, ఏ రూపాయలు సంపాదించద్దు మావా. అత్త జర నాకు భూమి పీలి భూమి చేసుకొని బతుకుతా, భూమిని నమ్ముకుంటేనే అవుతుంది. అమ్మో ఇక నేను ఏది నమ్ముకోను. అయ్యో ప్యాకాట ఆడితే దుబాయ్ అంటే అక్కడంటే ఇక్కడంటే అంత ఆగమాగం చేసుకోండి బతుకు. ఆఖరికి వాళ్ళు ఒక్కొక్క దెబ్బకి ఒక్కొక్కటి అన్ని గుర్తుకొస్తాయి, అన్ని యాదికొస్తాయి. నేను ఏమేం కథలు చేసినా, ఏమేం కథలు పడ్డా, ఎన్ని పేకలు ఆడినా, ఎన్నిసార్లు ముక్కలు పడలేదు, అన్ని యాదికొచ్చినాయి అత్త. పేక అన్నందుకు కూడా పొరక పొరక కొట్టిళ్ళు. ఎవరిని ముంచినవరా అని, ఎంతమందిని ముంచినవరా అని. నేనే ముంచిన, నన్నే ముంచిళ్ళు అందరూ. నేనే అప్పుల పాలైనా, నేనే దెబ్బలు తిన్నా. ఇక నాకు బుద్ధి వచ్చింది మామా.
అట్లయితే చెట్టు పోకుండా గుంటు కొట్టాలుడు, అట్లయితే నాకు నమ్మకం వస్తుంది ఇక.
నిజమే, నాకు కూడా కాళ్ళు ఇడ్చుకొస్తానే, గుంటు కొట్టుపో.
ఈ నొప్పులు తగ్గినాక మాకు కొడతా మామ. రెండు మూడు రోజులు అయితే నొప్పులు అని తగ్గితే మీ బిడ్డ జేడి మామ రాతే వేడి నీళ్ళు పోసి తర్వాత కొడతా మామ మూడు రోజుల వరకు.
ఆగో గిదే కథనే బాబు, ఈయన ఇంకో రెండు రోజులు అక్కడనే ఉంచుతా అయిపోవు, అవకాశం ఇంత మళ్ళీ గిట్లనే చేస్తాండు.
కొంచెం నొప్పులు ఉన్నాయి కాదే, వేడి నీళ్ళతో జరగ ఆపితే నొప్పులు తగ్గినాక గుంటు కొడదాం అనుకున్నా. కానీ ఏం చేస్తాం వాయో, ఇక అవకాశం వచ్చినప్పుడే మరి సద్వినియోగం చేసుకుంటా. ఇక అద్దు, ఇక ఏది ఎక్కువ తక్కువ మాట్లాడా ఏది చేయ, సపరేట్గా నా పని ఏం చేసుకుంటా. సరే నానే.
ఇదే మాట నేను ఎప్పుడో చెప్పిన, కష్టపడదాం, వ్యవసాయం చేసుకుందాం, అప్పులన్నీ కడదామని. నా మాట నువ్వు ఎక్కడిన్నో, మిద్దెలు కడదాం, మేడలు కడదాం, ఉత్తగానే కష్టపడకుండానే తెలివితోనే పైసలు సంపాదిస్తా అని గీ కథ చేసుకుంటివి. ఇప్పటికైనా మారినావు కదా, అదే సంతోషం. భూమిని నమ్ముకుంటే ఎప్పుడు మోసపోము, మన కడుపు నిండా బువ్వ ఖచ్చితంగా ఉంటుంది. పా వ్యవసాయం చేసుకుందాం.
అల్లుడు మారిపోయింది కదా రే బుజ్జి. ఈ కౌలు మీరు కట్టుకొని ఈ భూమి మీరు చేసుకోండి. వేరే వాళ్ళ భూమి వాళ్ళ భూమి బీడున్నది, ఆ బీడు భూమి మేము చేసుకుంటాం ఇక వాళ్ళ కౌలు ఇస్తానని.
ఏ గా చెట్లన్నీ కొట్టి గా బీడు భూమి మనం ఏడ చేస్తామే?
చేయాలయ్యా, మన బిడ్డ కొరకు చేయాలి. ఇగో అల్లుడు పని చేస్తానంటాడు, పొతమైన భూమి ఆయనకిద్దాం, మనం బీడు భూమి మనం చేసుకుందాం.
సరతి బుజ్జి కోసం చేద్దాంతి. ఇది అంతా పోతం చేస్తేని కోట్రిస్తానంటివి, మళ్ళా బీడి పోతం చేసినాక కోట్రిస్తానంటవా ఏంది?
కోటరు పాయడా కోటరు మా తెచ్చుకుందువురా. అల్లుడు మారిపోయింది కదా, నువ్వు అయితే కోట తెచ్చుకుందువు, నాకు ఇంత తెల్లగాలు తెత్తు, దావత్ చేసుకుందాం అల్లుడు మారిపోయినందుకు.
అబ్బా అల్లుడు ఇక నువ్వు పోయి గుంటు కొట్టుకో, మేము పోయి దావత్ చేసుకుంటాం.
మామ మరి నేను కూడా రావన్నా, ఒక పొట్టు తాగత్తా.
మళ్ళా తాగుడు అంటాను నువ్వు, తాగుడికి కూడా అన్నావు అనుకో, నేను పోలీస్ స్టేషన్ పోవుడే. నాకు పోలీస్ స్టేషన్ దారి దొరికింది.
ఏమన పాటు ఏమన పాటు ఎక్కడికి ఓకే. అబ్బో పప్పుచారు అన్నం తిన్నా అక్కడ అరిగింది, కొంచెం అన్నం పడుకురా పోయి ఇంటికి పోయి నీ గుంటు మా కొడితేగా ఏమన్నా. అత్త మామ పోయి కళ్ళు దా కళ్ళు తాక్కుంటే ఎంజాయ్ చేస్తారట, నేనేమో గుంటు కొట్టనట. ఈ ఎడ్లు వన్నాయి కదా, ఎడ్లు వన్నాయి కాదే, ఇవి లేతాయా? లేస్తారా? ఇగో గుంటుకాడే కొడదామా, లేస్తారా? సప్పుడు చేయి.
లేతే మాదా. ఆ రాముడు లక్ష్మణుడు లేవండి, నడవండి.
ఆగో లేస్తానాయి, ఆగో ఈ చెప్పుడుతోనే లేస్తానాయి, మంచిగానే ఉన్నాయి. లేచే తోక తోక పట్టి కొట్టావు ఆడి నువ్వు అమ్మంటేనే పోతాయే ఓ వర్షి.
రాముడు లక్ష్మణుడు నడవండి.
అగో నువ్వు అమ్మంటేనే పోతానే, అబ్బో మంచిగానే పోతానాయి. కోట్లు గిట్లు అంటే ఆఖరికి వ్యవసాయమే గత.
మంచినే పోతం చేసిర్రు మా అవ్వోళ్ళు. ఇగో గుంటు మంచి కొట్టు, చెట్లు పోనీయకు. అయ్యో పిల్లగాళ్ళు బడి నుంచి వస్తారు కాదు. అవ్వా మా ఇంటికి పోయి పిల్లగాళ్ళని తీసుకురండి.
జీవితమే ఒక ఆట, అందులో నేను ఆడిన పేక ఆట, జీవితమే ఒక ఆట. ఆడి రాములోడొచ్చాడు రాములోడొచ్చాడు రామ్ భజన, రఘురాములోడొచ్చాడు రాములోడొచ్చాడు రామ్ భజన రఘురామ్ భజన.
అల్లుడు మారిపోయిండు, మందు కొట్టబడినే కొట్టపోయేది, ఇప్పుడు గుంటు కొడతాడు కదా మంచిగానే.
ఆ అల్లుడు మంచిగానే మారిపోయిండు, ఇక గుంటుకు కొడతాండు. నా నైంటీలో కూడా సగం అడగడు.
నీ నైన్టీ కోటాలు పాడబడ, వాళ్ళు మంచిగా బతుకుతే అంతే చాలు. దా పోదాం.
పా పోదాం పా.
మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మా వీడియోలు ఇరవై తొమ్మిది వీడియోలు ఆగమాగం భిక్షపతి అనే కాన్సెప్ట్, అంటే సుమారు ఆ కాన్సెప్ట్ ప్రకారంగా మేము తీసుకురావడం జరిగిందనమాట. అందరూ మమ్మల్ని ఆదరించిళ్ళు. కొన్ని అంటే వీడియోలు ఎట్లా నడుస్తున్నాయని కాకుండా చాలా అంటే కష్టపడు అయితే వర్షి బాగా వర్షి బాగా ఎడిటింగ్ చేస్తూ బాగా కష్టపడ్డది. ఏదైనా వీడియో చేసినప్పుడు కూడా బాగా కష్టపడ్డది. సహకరించిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎప్పుడు ఎవరికి ఖాళీ ఉన్నా, ఎవరి పని ఇబ్బంది పెట్టకుండా ఎవరికి ఖాళీ ఉన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీడియోలు తీయడం జరిగింది. ఈ ఇరవై తొమ్మిది కాన్సెప్ట్లలో చాలా మంచి అనిపించింది. మేము తీస్తున్నంతసేపు అంటే ఇది ఒక సిరీస్ లాగా నడుస్తుంది. నేను వేరే కొత్తగా ఆలోచించకుండా ఈ సిరీస్నే కంటిన్యూ చేస్తూ మెల్లమెల్ల కంటిన్యూ చేస్తూ కంటిన్యూ చేస్తూ రావడం జరిగింది. ఈ ఈ సిరీస్లో ఇది ఆఖరి స్కిట్ అనమాట. ఇక నెక్స్ట్ మళ్ళీ సేమ్ అత్త కోడలు పాత తీరే అత్త కోడలు అని ఇంకా వేరే వేరే స్కిట్లు ఎప్పటికప్పుడు ఆలోచించుకుంటూ చేస్తామన్నమాట. ఇంతవరకు సపోర్ట్ ఇచ్చిళ్ళు, ఇంకా ముందు కూడా మాకు సపోర్ట్ ఇస్తారు అని అనుకుంటున్నాము. ఇప్పటిదాకా ఆరు లక్షల సబ్స్క్రైబర్స్ అయ్యారు. అంటే మేము సబ్స్క్రైబర్స్ చూస్తారేమో, చూసే వాళ్ళని చూస్తారేమో, మనం చేస్తున్నామా లేదా, మనం వీడియో అప్లోడ్ ఈ టైంకి మనం ఈ ఈ షెడ్యూల్ ప్రకారంగా వీడియో అప్లోడ్ చేస్తున్నామా లేదా అనేది చూస్తున్నాం అనమాట. ఇక నుంచి తప్పకుండా ఆల్మోస్ట్ వారానికి ఒకటి అని అనుకుంటున్నాము. వీలైతే నాలుగుకి ఒకటి అప్లోడ్ చేస్తాము, లేకుంటే వారానికి ఒకటి అప్లోడ్ చేస్తాము. ఇంతవరకు మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న వాళ్ళకైతే పేరు పేరున ధన్యవాదాలు.
మా ఆయనకు టైం ఉన్నప్పుడల్లా అసలు ఖాళీ ఉండక తీస్తూనే ఉంటాం అనమాట. కొంచెం టైం లేనప్పుడు ఆగుతూ ఉంటాం అంతే. ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉంటాము. ఎటు పోయినా అసలు మేము బయటికి వెళ్తే చాలు దుబాయ్ స్కిట్ ఏమైంది, దుబాయ్ నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ ఏమవుతుంది అని
భిక్షపతి ఏం చేస్తాడు, నాకే టెన్షన్ పుట్టింది. ఫస్ట్ నేను ఏదో సరదా సరదాగా స్టార్ట్ చేసిన స్కిట్ నాకే నెక్స్ట్ భిక్షపతి ఏం చేస్తాడు, భిక్షపతి ఏం చేస్తాడు, ఏమవుతుంది అని చెప్పి అడుగుతాను అనమాట. అట్లా అడిగేసరికి అయ్యో నేను ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి, నాకే అర్థం కాకుండా అయిపోయింది.
అందరూ
నేనేదో సరదాగా స్టార్ట్ చేసిన స్కిట్ ఇక్కడ తీసుకోబోతుంది అని చెప్పి అట్లా అనిపించింది అనమాట. ఇది
ఎక్కడికి పోయినా అడగడం, ఎక్కడికి పోయినా అడగడం మాకు మంచి అనిపించింది. అడిగిన పలకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంతమందికి మేము చేరినామా అని చెప్పేసి మా మనసు నిజంగా మంచి అనిపిస్తూ ఉంటుంది. పలకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇట్లనే ఎంకేటీవీని సపోర్ట్ చేస్తూ మా ఛానల్ని మున్ముందుకు తీసుకుపోతారని కోరుకుంటా ఉన్నాము.
మన ఛానల్స్ మన ఛానల్స్ వచ్చేసి మళ్ళొకసారి చెప్పాలనుకుంటున్నా, మన ఇది village M K T V, M K T V vlogs Varshi ఎక్కువగా లీడ్ చేస్తూ ఉంటుంది. MKTV VLOGS, MKTV PALAKARIMPU, తిండి పోటీలు, అట్లాంటి తిండి పోటీలు, లేకుంటే స్కిట్ ఏదైనా మంచిగా అనిపించకుండా కూడా దాన్ని పలకరింపులో వేసేస్తాము. అది ఇంకా ఇంకా ఛానల్ వచ్చేసి కళాకారులు, ఇంకా MKTV కళాకారులు, MKTV Oggu Kathalu, MKTV Janapadam.
MKTV కళాకారులు, MKTV ఒగ్గు కథలు, Janapadam. ఒగ్గు కథను ఎంకరేజ్ చేస్తూ మా ఆయనకు వీలున్నప్పుడల్లా ఒగ్గు కథలు వీడియోలు తీస్తూ పెడతా ఉంటాడు. ఒగ్గు కథ అభిమానించే వాళ్ళందరూ ఆ ఛానల్లోకి వెళ్ళి ఒగ్గు కథను చూస్తారని అనుకుంటా ఉన్నా.
MKTV కళాకారులు అని కొడితే ఒగ్గు కథలు వస్తుంది, ఆ ఛానల్ కూడా చూడొచ్చు. మన ఆరు ఛానళ్ళు ఇక్కడ నేను వేస్తా, వాటి పేర్లు వేస్తా, ఒకసారి వెళ్ళి చూడండి తప్పకుండా, వీలైతే వీలైతే వెళ్ళి చూడండి. ఇదన్నమాట మొత్తానికి. ఇంకా ముందు ముందు మళ్ళీ వేరే వీడియోలతోని కంటెంట్ వేరే కంటెంట్లతోని తప్పకుండా వస్తాము. అంతవరకు సెలవు, నమస్కారం.
మంచిగా టైం పాస్ అయింది. ఈ సీరి ఈ వీడియోలు చూస్తా అంటే మంచిగా టైం పాస్ అయింది. టైమే తెలియదు, పని ఎట్లా చేస్తానో ఆ పని చేసిందే తెలియదు.
అవును, చేనులలో ఉన్న వాళ్ళు మా ఊరికి వచ్చినప్పుడు చేనులలో ఉన్న వాళ్ళు కూడా చెప్తారు, భిక్షపతి ఏమైంది గిట్ల చేసినావు గట్ల చేసినావు, అబ్బో అది రెండో పెళ్లి చేసుకున్నావా గిట్లయిందా అప్పులు.
నా పేరు కిరణ్ అయినా నా పేరు కిరణ్ అయినా కానీ నా భిక్షపతిగానే బాగా సెలామణి అయిపోయినా ఈ సిరీస్ వల్లనే. ఈ సిరీస్ వల్ల అందరు భిక్షపతి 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 అట్లా అయిపోయింది అనమాట.
మాపై చూపిస్తున్న అభిమానానికి కృతజ్ఞం. Thank you.